Hello friends, welcome to our channel Jeevitha Satyalu. ఖాళీ కడుపుతో బొప్పాయి తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలో తెలుసా ఫ్రెండ్స్? బొప్పాయిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది మీ రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయిలో ఉండే డైజెస్టివ్ ఎంజైములు జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఖాళీ కడుపుతో బొప్పాయిని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఇది మధుమేహం లక్షణాలను కూడా తగ్గిస్తుంది. బొప్పాయిలో పొటాషియం ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. బొప్పాయిలోని యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్తో పోరాడటానికి సహాయపడతాయి. బొప్పాయిలో మంచి మొత్తంలో విటమిన్ సి, విటమిన్ ఏ ఉన్నాయి. ఇది పేగు ఇన్ఫెక్షన్తో పోరాడటానికి సహాయపడుతుంది. బొప్పాయిలోని విటమిన్ కే, మెగ్నీషియం ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం గంట సింబల్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.